పేర్లు చిరస్థాయిగా అలా నిలబడి ఉంటాయి. ముఖ్యంగా యువత గుండెల్లో వారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఆనాడు దేశం కోసం త్యాగం చేసినటువంటి అనేక మంది, వేలాది మంది దేశం కోసం మరణించారు. మరోవైపు సంస్థానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి ఇక్కడ కూడా తెలంగాణ లాంటి సంస్థానాల్లో, కేరళలో పున్నప్ర వయలార్ లాంటి సంస్థానాల్లో ఇటు సంస్థానానికి వ్యతిరేకంగా, అటు బ్రిటిష్ రాజ్యపాలనకు వ్యతిరేకంగా పోరాటాలు చేశారు. దేశ స్వాతంత్రం కొరకు అనేక మంది అసువులు బాశారు. మీరు చరిత్ర తీసుకుంటే ఈ దేశం కోసం మరణించిన వాళ్ళని ఎవరినైనా తీసుకుంటే వాళ్ళు కమ్యూనిస్టులు మాత్రమే మరణించారు తప్పితే మరి ఎవరు కూడా మరణించలేదు. ఈ దేశం కోసం త్యాగాలు చేసిన వాళ్ళు జైళ్ళకి అందరూ వెళ్ళారు. ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాట కాలంలో అన్ని అప్పుడు కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉండేవాళ్ళు, వెళ్ళారు. కానీ విశేషం ఏంటంటే ఏ జైలుకి వెళ్లకుండా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఏ పోరాటంలో కూడా పాల్గొనకుండా మేము పాల్గొము అని దేశ స్వాతంత్రం కోసం పాల్గొమని డైరెక్ట్గా బహిరంగ ప్రకటన చేసి పాల్గొకుండా ఉన్నారంటే అది ఆర్ఎస్ఎస్. బీజేపీ అప్పుడు లేదు. ఆ తర్వాత జనసంఘ్ పుట్టింది, ఆ తర్వాత బీజేపీ వచ్చింది. అంతేకాదు దాదాపు 2000 ఏ సంవత్సరం అది జెండా, మన జాతీయ జెండాను కూడా వాళ్ళు ఆవిష్కరించకుండా, అంటే 2000 సంవత్సరాలకు ముందు 90 ఆ ప్రాంతంలో జెండాను కూడా ఆవిష్కరించమని చెప్పారు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఈ దేశాన్ని ఉద్ధరిస్తున్నారు, దేశ పాలకులు అయ్యారు. త్యాగాలు చేసిన వాళ్ళేమో చరిత్రని వెనక్కి తిప్పాలని వాళ్ళు భావిస్తున్నారు. అంటే ఆ రోజుల్లో రాజులు అలాగే చక్రవర్తులు చరిత్రల్ని తమకు అనుకూలంగా రాయించుకునేవాళ్ళు. ఇవాళ బీజేపీ వాళ్ళు భారతదేశ చరిత్రలో ఏ స్థానం లేకుండా, ఏ త్యాగం చేయకుండా చరిత్రను తమకు అనుకూలంగా రాయించుకోవాలనుకుంటున్నారు. కానీ చరిత్ర చెత్త బుట్టలోకి ఎప్పటికైనా సరే వాళ్ళు నెట్టివేయబడతారు. చరిత్రలో చిరస్థాయిగా నిలబడి ఉండేది ఎవరంటే త్యాగధనులు. ఆ త్యాగధనులకి తలమానికంగా ఉన్నటువంటి భగత్ సింగ్ లాంటి వాళ్ళు నిలబడి ఉంటారు. ఈరోజు భారతదేశంలో ఇటు రాష్ట్రాల్లో కానీ వాళ్ళని ఆ త్యాగాల్ని చిన్నపుచ్చాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ చరిత్రని పాఠ్యాంశాల్లో కానీ లేకపోతే వాళ్ళు గుర్తుండే విధంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా ఎటువంటి చేయట్లేదు. ఆనాడు గాంధీజీ ఒక విధంగా భగత్ సింగ్, ఆయన భగత్ సింగ్ ఉరితీత వెనక గాంధీజీకి ఉద్దేశం ఉన్నా లేకపోయినా ఆయన పాత్ర కూడా ఉంది.
దేశ ప్రజలందరూ ఆనాడు గాంధీజీకి వ్యతిరేకంగా భగత్ సింగ్ను ఉరితీసినప్పుడు దేశ ప్రజలందరూ కూడా నిరసించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోరాట యోధుల చరిత్రలను రానియకుండా, త్యాగధనుల చరిత్రలను రానియకుండా కప్పిపుచ్చుతూ ఉన్నారు. అందువలన ఈనాటి యువతరానికి మరింతగా మరింతగా మన ఏఐవైఎఫ్ అంటేనే భగత్ సింగ్కి సింబాలిక్గా, భగత్ సింగ్కి ప్రతిరూపమే ఏఐవైఎఫ్, భగత్ సింగ్ ప్రతిరూపమే మన ఏఐవైఎఫ్ జెండాలు. అందువలన మీ మీదే బాధ్యత ఉంది. ఇవాళ భగత్ సింగ్ను కూడా హైజాక్ చేయడానికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, లేకపోతే వాళ్ళ సంబంధించిన ఏబీవీపీలో, లేకపోతే బీజేపీ వాళ్ళు భగత్ సింగ్ కూడా మావాడే అంటున్నారు, వివేకానందుడు మావాడే అంటున్నారు, అందరినీ మేమే అంటున్నారు. అంటే వాళ్ళు హిందూ మతం పేరు పెట్టుకుని, హిందూ మతం 5000 సంవత్సరాల క్రితం ఉంది, వీళ్ళు పుట్టింది 100 ఏళ్లే కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళు పుట్టింది. 5000 సంవత్సరాల నుంచి ఇంకా అంత ముందు నుంచి కూడా సింధు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ హిందువులుగా పరిగణించబడేటువంటి దేశం మనది. ఎప్పటి నుంచో ఉన్నదాన్ని వచ్చి వీళ్ళు హైజాక్ చేశారు. ఆ హైజాక్ చేయడంతో పాటు ఇప్పుడు వీళ్ళందరూ కూడా హైజాక్ చేయడానికి చూస్తున్నారు. అందుకని మన మీద చాలా బాధ్యత ఉంది. మీరు మీ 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 పనులు మీరు చేసుకుంటూ కూడా మీలో ఆనాడు భగత్ సింగ్ లాంటి వాళ్ళు చేసిన త్యాగాల్ని ఇష్టమెత్తు అయినా సరే గుండెల్లో దాచుకోవాలి. వాళ్ళ ధైర్యాన్ని కొద్దిగా అయినా సరే మనం.